నమస్కారం అండి అందరికీ. వేప చెట్టుకు పూజ చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేప ఎన్నో ఔషధ గుణాలున్న చెట్టు. ఈ చెట్టు ఆకుల నుండి బెరడు వరకు ప్రతి ఒక్కటి మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలను చేస్తుంది. అయితే హిందూ సాంప్రదాయంలో వేప చెట్టును పూజించే ఆచారం కూడా ఉంది. అసలు వేప చెట్టుకు పూజ చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెప్తారు. ఈ చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తుంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే వేప చెట్టును పూజించడం వల్ల ఇంకా ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం పదండి. దేవతలు నివసిస్తారు. మత గ్రంథాల ప్రకారం వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తారు. నెగిటివిటీ పోతుంది. వేప చెట్టును పూజించడం వల్ల మనం సకల బాధల నుండి బయటపడతామని జ్యోతిష్యులు చెబుతారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో, మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. శనిదోషం తొలగిపోతుంది. శనిదోషం అంటే ఎక్కడ లేని సమస్యలు మనల్ని చుట్టుకుంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శనిదోషం నుండి మీకు ఉపశమనం కలిగిస్తుంది. కేతువు చెడు ప్రభావం నుండి రక్షణ. కేతువు చెడు నీడ ఒకరి జీవితంలో నివసిస్తే వాళ్ళు తమ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుంటారు. ఇది ఒక సమస్య పోగానే మరొక సమస్య వచ్చేలా చేస్తుంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మీరు వేప చెట్టును పూజిస్తే కేతువు చెడు ప్రభావాల నుండి విముక్తి పొందుతారని జ్యోతిష్యులు చెబుతున్నారు.
దుష్టశక్తులు దూరమవుతాయి. వేప చెట్టును పూజించడం వల్ల దైవానుగ్రహం పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్ట శక్తులను నశించేలా చేస్తుంది. దీనితో ఎవరి చెడు కన్ను మిమ్మల్ని తాకదు, దృష్టి తాకదు. వేప చెట్టును పూజించడం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి. ఆశీస్సులు. వేప చెట్టును స్వచ్ఛమైన మనసు శరీరంతో పూజించిన వారికి దేవతలు ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందం వెల్లి విరుస్తుంది. వేప చెట్టు గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి విషయాలతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.